ఫ్రెండ్స్, నేనైతే స్కూల్కి రెడీ అయిపోయాను. ఇంకా పప్పాదేమో అవ్వలేదు. పప్పా 2 బుక్స్ ఉంటే అవి పేపర్స్ వేస్తున్నారు,
కవర్స్.
కవర్స్ వేస్తున్నారు. మర్చిపోయి పేపర్స్ అన్న. ఇంకా లక్కీ మమ్మీ లెగవలేదు, లెగవాలి. ఈలోపు నేను పప్ప చేసే లోపల కూడా టిఫిన్ తినేసి వచ్చేసా. అంతా రెడీ అయిపోయింది. ఆ బుక్స్ ఒకటి అయిపోతే ఇంక వెళ్ళిపోతామే. పప్ప ఏదో వచ్చేస్తున్నారు.
ఇది రాత్రి మొత్తం కట్ చేసుకున్నానండి. పొద్దున్న లేచి పిన్నులు వేసేద్దాంలే అని చెప్పేసి రాత్రి మొత్తం కట్ చేశాను.
కానీ అవి చిన్న సైజ్ వచ్చేసి
అవి నేనేం చేశానంటే
అయ్యాం పెద్ద బుక్స్
బై మిస్టేక్లో అన్నీ కొద్ది కొద్దిగా ఒక అంగుళం అంగుళం తక్కువ కట్ చేసా.
చిన్న
ఏదైతే ఫోల్డింగ్ చేయాలో ఆ ఫోల్డింగ్ లేకుండా కట్ చేసా. వేస్ట్ అయిపోయింది. కరెక్ట్గా సరిపోయింది లేండి, ఏం మిగల్లా. అను వాళ్ళు ఇంకా లెగవలేదండి. అను లేవగానే అనుకి పరగడుపున ట్యాబ్లెట్ వేసి కాఫీ పెట్టిస్తే
తాగేసి కొంచెం బ్రష్ చేసేసుకుంటే
ఈలోపు ప్రిన్స్ అమ్మ స్కూల్ దగ్గర దింపేసి వస్తా. పద వెళ్దాం పద. ఇదిగో ఇందులో ఉన్న కాగితాలు మొత్తం అందులో పెట్టి అది కూడా బయట పెట్టేసి వాళ్ళు చెత్త వేసుకుంటారు. ఇదిగో పెద్ద కాగితాలు, అవి పెద్ద కాగితాలు తీయలేదు, నేను ఊడిస్తా చిన్న చిన్నవి.
ఇది కూడా తీసుకుపోతాను.
ఇదేంటి వీడు లూడో గేమ్ చూపిస్తున్నాడు అని అనుకుంటారేమో. అదిగో నేను మా ఆవిడ బోర్ కొడుతుంది అందుకని చెప్పేసి ఇద్దరం కలిసి లూడో గేమ్ అయితే ఆడుతున్నాము. ఆల్రెడీ కాఫీ పెట్టించేసాను, సారీ ఈరోజు చాయ్ పెట్టించాను, చాయ్ తాగేసింది. లక్కీ గాడికి ఏమో బూస్ట్ పాలు పెట్టించాను, తాగుతున్నాడు. నేను కూడా చాయ్ తాగేసాను. అను ఈ రసకులు తిన్నది. ఇప్పుడే బియ్యం కడుగుదా అని చెప్పేసి మొదలు పెట్టాను. ఈలోపు నా టర్న్ రాగానే అటు వెళ్ళాను. బాగా అల్లం వేసి మంచిగా పెట్టాను అనమాట చాయ్. నేను టిఫిన్ చేశాను, ప్రిన్స్ అమ్మని స్కూల్కి కూడా పంపించేశాను. ఇందాక మర్చిపోయాను, వీడియో తీసినట్టుంది కదా. ప్రిన్స్ అమ్మని స్కూల్కి కూడా పంపించేశాను అనమాట. వెళ్ళి దింపేసి వచ్చాను. బుక్స్ అన్నిటికీ అట్లయితే వేసేసాను. కొత్త బుక్స్ కూడా ఒక 3 రకాలు, అవి రెండు అవి రెండు పెట్టుకొని అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. బాగా ఇప్పుడే అను భోజనం చేసిందండి. భోజనం చేసి ఇదిగో లెగిసి హ్యాండ్ వాష్ చేసుకుంటా. కొంచెం నీరసం కనపడుతుంది ఏంటి ఈరోజు? బద్ధకంగా ఉందా? అనీజీగా ఉందా? మనసు ఏమన్నా ముక్కలు కోరుకుంటుందా? చల్లని ఐస్ క్రీములు ఇలాగేమైనా కోరుకుంటుందా? బాగానే ఉందా? ఇందాక లూడో గేమ్ ఆడామండి. అదేదో వెరైటీ గేమ్ పెట్టింది. ఫస్ట్ ఒక గేమ్ నేను గెలిచాను, రెండో గేమ్ ఏమో గెలిచింది. ఏంటి క్విక్ మోడ్ అంట, అది ఆడాము. ప్రిన్స్ అమ్మ కూడా భోంచేసింది. ఏవి?
మమ్మీ మంచి నీళ్ళు అంటే వేడి నీళ్ళు.
బాబా బట్టలు వేసేస్తున్నా ఇంకా. ఇదిగోండి ఈరోజు బట్టలు అయితే వేసాను. అను చెప్తా ఉంది, మొన్న కూడా ఒకసారి హాస్పిటల్లో ఉన్నప్పుడు అలాగే బట్టలు వేసాను. ఇదిగో ఈరోజు కూడా బట్టలు అయితే వేసాను. సో బట్టలు అయితే అవుతున్నాయి. అవగానే ఇంకా ఈరోజు లైవ్ చేసేది కూడా ఉందన్నమాట. ఈరోజు లైవ్ చేస్తున్నాము, లైవ్ చేయాలి ఈరోజు. ఇప్పటికే 3 రోజులు గ్యాప్ వస్తుందన్నమాట. ఈరోజు లైవ్ కూడా చేస్తాను. ఇదిగోండి లైవ్కి అయితే మొత్తం సెట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు లైవ్ అయితే స్టార్ట్ చేస్తాం అనమాట. చూస్తున్నారుగా, అది టైం వచ్చేసి 2 అవుతుంది.
క్లాతింగ్ బిజినెస్ కాదు, క్లోతింగ్ బిజినెస్.
నేను ఇప్పుడు లైవ్ అంటే చాలామందికి తెలుసు, చాలా కొంతమందికి తెలీదు. మన దగ్గర క్లాతింగ్ బిజినెస్ అనేది ఉందన్నమాట. అంటే మేము క్లాతింగ్ బిజినెస్ చేస్తాము.
చాలా వరకు బయట 4XL 5XL దొరకవు మన దగ్గర అసలు.
మన దగ్గర లెగిన్స్, ఒక్కొక్కసారి స్కార్ఫ్లు కూడా తీసుకొస్తాము. Main tops, nighties, saris, 3 piece sets, party wear, ఇలాగా అన్ని రకాలు దొరుకుతాయి. మన దగ్గర స్పెషల్ ఏంటంటే మీరు ఎవరి దగ్గర చూసినా కానీ కామన్గా L, XL, 2XL అలా ఉంటాయి. మన దగ్గర 3, 4, 5, 6 వరకు తీసుకొస్తాము. అప్పుడప్పుడు 6XL చాలా వరకు దొరుకుతాయి, కానీ ఎక్కువగా 6XL ఉండవు. 3, 4, 5 అనేది చాలా ఎక్కువ. అంటే S, M, L, XL, XXL, 2XL ఇవి కామన్గా ఉంటాయి, అందరి దగ్గర ఉంటాయి. మన దగ్గర స్పెషల్గా ఏంటంటే 3XL, 4XL, 5XL, 6XL వరకు మన దగ్గర దొరుకుతాయి అనమాట. అంత పెద్ద సైజులు ఎక్కడ దొరకవు. సో మన దగ్గర స్పెషల్ ఏంటంటే అంత పెద్ద సైజులు కూడా దొరకడం మన దగ్గర స్పెషల్ అనమాట అది. సో చాలామంది మన దగ్గర తీసుకునే వాళ్ళు కూడా ఎక్కడ దొరకవు, మీరు ఎలా తెస్తున్నారు అనే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు అనమాట. సో మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ట్రై చేయండి మన దగ్గర, ఓకేనా? క్వాలిటీ మాది, రేట్లు మీ అనమాట అది. ఇదిగోండి మొత్తం లైవ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇగో ఇవి సేల్ అయినాయి, ఇవి అయితే ప్యాకింగ్లు జరుగుతున్నాయి. అవి సేల్ అవ్వనివి అనమాట. 1, 2, 3, 4, 5, 6 సెట్లు ఉన్నాయి.
ఐదులో కూడా ఇప్పుడు ఆ అక్క వస్తుంది, రెండు తీసేసినట్టు.
ఇంకా 4 ఉన్నాయి, 1 4 ఉన్నాయండి. చూపించినట్టు అన్నింటిలో అయిపోయినాయి అయితే ఇవన్నమాట. ఇంకొక సో లైవ్కి నేనే కూర్చొని సేల్ చేశాను అనమాట. మొన్న సేల్ చేసా, ఈరోజు సేల్ చేసా. ఇక నేను కూడా ఫుడ్ అయితే తింటున్నాను. ఇప్పటికే చాలా టైం అయిపోయింది. అనుకి కాఫీ కూడా పెట్టాను, సారీ అనుకి టీ పెట్టాను, కాఫీ కాదు. బాగా హెడేక్గా ఉంది బావ అంటే టీ పెట్టాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం అండి, గుడ్ మార్నింగ్. అంతా ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఇప్పుడే లేచాం. ఫ్రెండ్స్ అమ్మ రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళింది. అను ఆ బిజినెస్కి నిన్న సంబంధించిన లైవ్ జరిగింది కదా, దానికి సంబంధించిన కాల్స్ వచ్చినా మెసేజ్ వచ్చినా రిప్లై ఇస్తుంది. ఇదిగోండి ఈరోజు అంట్లయితే అన్నీ ఉన్నాయి. ఈరోజు నాదే డ్యూటీ. నిన్నేమో బట్టలు వేసాను అనమాట.
బట్టలు వేసాను, పంపులు పోయి వాటర్ అయిపోయింది. మరి అయినాయో అవ్వలేదో ఒకసారి చూడాలి. ఇంకా అను లెగిసి బ్రష్ చేసింది అనుకో, ఇక టాబ్లెట్లు అయితే వేసేయాలి. ఇదిగోండి లక్కీ గాడు ఇప్పుడే లేచాడు. టాబ్లెట్లు పరగడుపున టాబ్లెట్ ఉంది, అది అయిపోయిందనుకో ఆ టాబ్లెట్ అయిపోగానే కాఫీ పెట్టించేస్తాను. కాఫీ పెట్టిన తర్వాత టాబ్లెట్ వేస్తాను, వేస్తే ఓకే, లేదంటే కనుక కూర వండేస్తాను. చికెన్ కూర చేసే బావా అని చెప్పేసి అంటుంది. చికెన్ చపాతీ కానీ రైస్ కానీ ట్రై చేస్తాను. చపాతీ అయితే చపాతీ, లేదంటే కనుక రైసే వండేస్తాను. అది ఇప్పుడే లక్కీగా లేచాడు, వాడికి పాలు కావాలంట, ఫ్రిడ్జ్ పట్టుకొని ఏడుతున్నాడు. బూస్ట్ పాలా మామూలు పాలా? బూస్ట్ పాలా? సరే సరే కూర్చో. ఇదిగోండి పాలు అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇప్పుడే పరగడుపున టాబ్లెట్ వేసుకుంటుందండి. ఇగో మాకు నిన్న వాటర్లో చాలా ఇబ్బంది అయిపోయింది. కూరగాయలన్నీ రెడీ చేసా కొయ్యడానికి. అనుకి వేడి నీళ్ళు పెట్టాను తాగడానికి. పాలేం పొంగు వచ్చినాయి. ఇదేం బాబు సంక్రాంతికి పొంగినట్టు వచ్చింది పొంగు.
నేనే పొంగమని చెప్పా.
అవునా? తాగడానికండి వేడి నీళ్ళు.
తీసి మ్యాగీ.
ఇదిగోండి కాఫీ అయితే తాగుతుంది అను. లక్కీ గాడికి ఇదిగో నాకు కాఫీ, లక్కీ గాడికి వచ్చేసి ఇదిగోండి బూస్ట్ పాలు చల్లారుతాయి అని చెప్పేసి నీళ్ళు కూడా కాగినవి కట్టేశాను. కూరగాయల కోసం వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. నిన్నటి దాకేమో చికెన్ బాగా వేడి వేడి అని అన్నారు. చికెన్ వేడి కదని చెప్పేసి చికెన్ పెడుతుంటేనేమో చికెన్ పెట్టమాకండి చికెన్ పెట్టమాకండి అని చెప్పేసి అంటున్నారు. అసలు చికెన్ పెట్టచ్చా పెట్టకూడదు ఈరోజు కామెంట్ సెక్షన్లో చెప్పండి. తినచ్చా ఇలా పత్యం చేస్తున్నారు, వేడి చేయాలంటున్నారు, చికెన్ అయితే వేడి కదా అని చెప్పేసి చికెన్ పెట్టడానికి నేను ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. అందుకే ఈరోజు కూడా చికెనే వండుతున్నాను. మటన్ అయితే మళ్ళీ అరుగుదలకి ఇబ్బంది కదా అని చెప్పేసి అన్నారు. సో మటన్ అనేది I avoid చేసాం అనమాట. సో అందుకని చెప్పేసి చికెన్ తీసుకొచ్చి చికెన్ వండుతున్నాను. ఈరోజు ఖచ్చితంగా చెప్పండి చికెన్ తినచ్చా తినకూడదా, వేడి అంటున్నారు కదా అని చెప్పేసి నేను పెడుతున్నాను. ఏమనేది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏ బావా,
అంతే కదా.
నేను కూడా చికెన్ అవాయిడ్ చేశా, but chicken likes me, I can't avoid. అది ఫ్రెండ్స్ ఇదిగోండి బాండీ అయితే పెట్టేశాను. కూర అయితే స్టార్ట్ చేశాను అనమాట. చికెన్ అంతా శుభ్రం చేసేసాను. అన్నం అయితే అయిపోయిందండి ఆల్మోస్ట్. బటన్ పడ్డదా?
లేదు, ఇంకా పడలేదు, అవుతుంది. కూర అయితే అవుతుందన్నమాట. బాగా సన్న సెగ మీద వండుతున్నానండి. మా అమ్మ చెప్పేది సన్న సెగ మీద వండితే కూర బాగా రుచిగా వచ్చిద్ది అని చెప్పేసి, అందుకని చెప్పేసి బాగా సన్న సెగ మీద వండుతున్నాను. టైము 12:07 అవుతుంది. టైం ఉంది కదా, కంగారే ఉందిలే అని చెప్పేసి సన్న సెగ మీద వండుతున్నా. చూద్దాం ఈరోజు ఎలా వచ్చిందో కూర. ఇదిగోండి చికెన్ కూడా వేసేసాను. ఇంకెళ్ళి ప్రిన్సీని స్కూల్ నుంచి తీసుకొని వస్తాను.
ఫ్రెండ్స్ ఇప్పుడే అండి స్కూల్ నుంచి వచ్చాను. మా ఫ్రెండ్స్ ఏమో నువ్వు క్యారేజ్ తెచ్చుకో, అందరం కలిసి స్కూల్లో తిందాము అంటున్నారు.
మనం ఎందుకు తీసుకెళ్ళట్లా క్యారేజీ?
నువ్వు ఇవ్వట్లే,
ఎందుకు ఇవ్వట్లా చెప్పు.
పడేస్తానేమో అని, పడేస్తానేమో అని.
అన్నం తినకుండా పడేస్తావేమో అని. మరి ఒకసారి కూడా చేయకూడదుగా నువ్వు.
చెయ్యను ఇంకా,
చెప్పాలి, చెప్పు అన్నమాట.
చెయ్యను ఫ్రెండ్స్ ఇంకా.
ఏం చెయ్యు?
అదే పడేద్దాం. ఏం చేస్తున్నావు పప్పా?
మొహానికి మేకప్ వేసుకుంటున్నా.
Wow, so beautiful, so healing, just looking like a wow. ఇదేనా పప్పా
ఫ్రెండ్స్ ఇదిగోండి అంట్లయితే తోమేస్తున్నాను.
Special makeup?
ఆ కూర కూడా అయిపోయింది, ఇప్పుడే కట్టేశాను. అన్నం కూడా అయిపోయింది. ఈ రెండు అంట్లు తోమేస్తే వెళ్ళి అన్నం పెట్టేస్తే అయిపోద్ది. మగ్గుతుంది కదా అని చెప్పేసి ఇటు వచ్చాను. చెప్పాక స్లో మంట మీద వండుతున్నాను కదా అని చెప్పేసి, అందుకోసం ఈ గ్యాప్ ఉందని చెప్పేసి దీన్ని ఇలా కవర్ చేస్తున్నాను. ఇదిగోండి కూర అయిపోయింది, ఆల్రెడీ వడ్డించేసాను కూడా. అను అయితే తినడం స్టార్ట్ చేసింది. ఎలా ఉంది బావా? బాగానే వచ్చిందా? అది స్టీల్ తాగటం వల్ల లైట్గా అడుగంటుతుంది.
ఏం కాదులే, బానే ఉంది. దామా.
అను అన్నం తినేసిందండి, కూర బాగానే వచ్చిందంట. అన్నం తినేసింది, టాబ్లెట్లు వేసుకుంది. ఇప్పుడే యాపిల్ తింటుంది. ఈ మధ్య యాపిల్ బాగానే తింటుంది. ఆ టాబ్లెట్ల ప్రభావం టేస్ట్ బాగోదు అని చెప్పేసి అవి వేసుకోగానే టాబ్లెట్లు అయితే వేసుకోగానే యాపిల్ తింటుంది.
చూడండి యాపిల్
బాగుందండి,
బాగుందండి. మీరు తినండి,
బాగుందా? చెప్పు వాళ్ళకేమన్నా, ఇంకేమన్నా చెప్పు, ఇంకేమన్నా చెప్పు,
మీరు తినండి.
ఇంకేమన్నా చెప్పుమా, ఇంకా వేరే ఏమన్నా. అక్క ఎక్కడికి వెళ్ళిందో చెప్పు.
ఆ, ఆ, ఆ అంటే ఏమర్థమైద్దిరా?
అక్క ఎక్కడికి వెళ్ళింది? అక్క ఎటు పోయింది?
చాలా వెళ్ళింది, సరిగ్గా చెప్పు, చాలా వెళ్ళింది.
చోలు వెళ్ళిందంట, స్కూల్కి వెళ్ళిందంట. ఇవేమో ప్యాకింగ్లో అవుతున్నాయి అండి, పార్సల్ చేయాల్సినవి.
నువ్వు ఎప్పుడు వెళ్తావు మా స్కూల్కి?
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడే లైవ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఈరోజు లైవ్ చేసాము. ఒక నిమిషం. ఈరోజు అయితే లైవ్ అనేది కంప్లీట్ చేసాం అనమాట, అయిపోయింది. ఈరోజు కొద్దిగా అను కూడా కొంచెం కూర్చొని జనాలకి రిప్లై ఇవ్వటం అవన్నీ చేసింది.
రేపు అనేది
ప్రిన్స్ అమ్మ స్కూల్ నుంచి వచ్చేసింది అనమాట. నేను వచ్చేటప్పుడే చెప్పాను, తక్కువే ఉంది కదా బ్యాగులో బుక్స్, వచ్చేస్తావా అంటే వచ్చేస్తా పప్ప అంది. ఇదిగోండి ఇవన్నీ సోల్డ్ అవుట్ అనమాట, ఇవన్నీ సేల్ అయిపోయినాయి. ఇవి చూపిలేదు బాబా. 4XL full sets తెచ్చారుగా, చూపించేసేవాడినిగా. సో ఇదిగోండి ఇవైతే సోల్డ్ అవుట్ అనమాట. ఇంకా అది.